voice of Whimsy వరల్డ్కి స్వాగతం. ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఎప్పుడూ ఏమీ మాట్లాడకుండా తమ పని తాము చేసుకునే వ్యక్తులను మనం తరచుగా సాధారణంగా భావిస్తాం. వారి మౌనం వెనుక ఉన్న మేధస్సు, వారి వ్యూహం మనకు కనిపించదు. ఇక్కడ రేవతి అనే అలాంటి ఒక నిశ్శబ్ద వ్యక్తి జీవితంలో జరిగిన సంఘటన. రేవతి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేది. ఆమె ఆఫీస్లో ఎప్పుడూ సైలెంట్గా ఉంటుంది. మీటింగ్లలో అస్సలు మాట్లాడదు. తోటి ఉద్యోగులతో జోకులు వెయ్యదు. ఎవరైనా ఏదైనా అడిగితే తప్ప సమాధానం చెప్పదు. అందుకే అందరూ ఆమెను నాన్ ఎమోషనల్ మరియు అంబిషన్ లేని వ్యక్తి అనుకునేవారు. ఆమె కష్టపడి పనిచేసినా ప్రజెంట్ చేయడంలో వెనకబడిపోవడంతో రేవతి ఏమీ పెద్దగా చేయలేదు అనే ముద్ర పడింది. కానీ ఆమె నిశ్శబ్దంగా తన చుట్టూ ఉన్న ప్రతి అంశాన్ని లోతుగా గమనించేది. కంపెనీకి ఒక ముఖ్యమైన పెద్ద క్లయింట్ నుండి వచ్చిన ప్రాజెక్ట్లో అకస్మాత్తుగా సమస్య వచ్చింది. టీమ్ లీడర్లు, మేనేజర్లు అందరూ టెన్షన్ పడ్డారు. ప్రాజెక్ట్ కరెక్ట్ ఎక్కడగా ఆగిపోయిందో, ఎక్కడ పొరపాటు జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. గంటల తరబడి మీటింగ్లు, చర్చలు జరిగినా ఫలితం శూన్యం. అందరూ అరుస్తున్నారు, వాదిస్తున్నారు, ఒకరినొకరు నిందించుకుంటున్నారు. ఈ గందరగోళం మధ్యలో కూడా రేవతి ఎప్పట్లాగే తన సిస్టమ్ ముందు నిశ్శబ్దంగా కూర్చొని అందరి వాదనలు వింటూ ఫైల్స్ను పరిశీలిస్తూ ఉండిపోయింది. మీటింగ్లు ముగిశాయి. అందరూ నిరాశగా వెళ్ళిపోయారు. రేవతి మాత్రం ఆ రాత్రి కూడా ఆఫీస్లోనే ఉండిపోయింది. ఆమె గత 2 రోజులుగా అందరూ మాట్లాడిన విషయాలు, చూసిన కోడ్లు, డేటా అన్నీ తన పరిశీలనతో సరిచూసుకుంది. మరుసటి రోజు ఉదయం టీం అంతా మళ్ళీ తలలు పట్టుకొని కూర్చున్నప్పుడు రేవతి తన ల్యాప్టాప్లో ఒక డాక్యుమెంట్ ఓపెన్ చేసి నెమ్మదిగా టీం లీడర్కి చూపించింది. సమస్య ఇక్కడ ఉంది, ఈ చిన్న లాజిక్ లోపం వల్లే మొత్తం ప్రాజెక్ట్ ఆగిపోయింది అని. రేవతి చూపించిన ఆ ఒక్క పేజ్ రిపోర్ట్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎంతోమంది సీనియర్స్ గంటల తరబడి కనుగొనలేని చిన్న పొరపాటును రేవతి నిశ్శబ్దంగా అద్భుతంగా కనుగొంది. టీం లీడర్ వెంటనే ఆ సమస్యను సరిచేయగా ప్రాజెక్ట్ మళ్ళీ ట్రాక్లోకి వచ్చింది. ఆ రోజు టీం లీడర్ అందరి ముందు రేవతిని అభినందిస్తూ, రేవతి ఎప్పుడూ మాట్లాడదని అనుకున్నాం, కానీ ఆమె మౌనం వెనుక ఉన్నది అనవసరపు మాటలు లేని అద్భుతమైన ఏకాగ్రత, లోతైన ఆలోచన అని చెప్పారు. ఆ రోజు రేవతికి ప్రమోషన్ వచ్చింది. కేవలం మాట్లాడడం తెలిసిన వాళ్లే కాదు, నిశ్శబ్దంగా పరిశీలించి సరైన సమయంలో సరైన పని చేయగలిగిన వాళ్లే అసలైన నాయకులు, అసలైన బలవంతులు అని ఆఫీస్లో అందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే మౌనంగా ఉన్న వ్యక్తులు అనవసర విషయాలపై శక్తిని వృధా చేయకుండా తమ పూర్తి శక్తిని సమస్య పరిష్కారంపై పెడతారు. వాళ్ళ నిశ్శబ్దమే వాళ్ళ విజయ రహస్యం. మన చుట్టూ ఉన్న నిశ్శబ్ద ప్రతిభను గుర్తించడం నేర్చుకుందాం.